Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా సహజంగా లభించే ఒక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న మొక్కనే Ummettha అంటారు. ఈ మొక్కని నేను నెల్లిమర్లలోని చంపావతి నది పక్కన తీయడం జరిగింది. అయితే ఈ మొక్కని మనం పరిసరాల్లో చూసే ఉంటాం. అయితే దీన్ని ఒక పిచ్చి మొక్కగా మనం భావిస్తూ ఉంటాం. అయితే దీని నుండి మనం బాగా పరిశీలించి కొన్ని భాగాలను తీసుకుంటే మనకి ఆయుర్వేద పరంగా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ముందుగా ఈ Ummettha మొక్కలను ఇంగ్లీష్లో అయితే థోర్న్ యాపిల్ అని పిలుస్తారు. అదే సంస్కృతంలో అయితే దత్తూర, Unmettha, Shivapriya అని కూడా అంటారు. అయితే ఈ చెట్టు పువ్వులు శివుడికి ఎంతో ప్రీతికరమైనవి. ఈ పువ్వులతో శివుడిని పూజిస్తే చాలా పుణ్యం లభిస్తుందని మన పెద్దలు నమ్మేవారు. ఈ మొక్కను కొన్ని మందులు, అదే మత్తు మందులు తయారు చేయడానికి కూడా వాడడం జరుగుతుంది. అందుకే దీన్ని తెలుగులో ఉమ్మెత్తు మరియు సంస్కృతంలో అయితే Unmettha అని కూడా పిలుస్తారు. అయితే దీని యొక్క శాస్త్రీయనామం ఏంటంటే Datturametal. ఇది సోలవేసి ఫ్యామిలీకి చెందిన ఒక మొక్క. అయితే ఈ Ummettha ఆకులు ప్రకృతి సిద్ధంగా అన్ని వ్యవసాయ భూముల్లోనూ, రోడ్ల ప్రక్క, బహిరంగ ప్రదేశాల్లోనూ, అలాగే నదుల ప్రక్కన ఎక్కడ పడితే అక్కడ మనకు పెరుగుతూ పచ్చగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇవి కొండ ప్రాంతాల్లో కూడా పెరుగుతూ ఉంటాయి. అయితే ఈ Ummettha ఆకులు కేవలం 3 అడుగుల వరకు మాత్రమే పెరుగుతాయి. వీటికి ఆకులు గుండ్రంగా కాండాలకు అతుక్కొని ఉంటాయి. వీటి పువ్వులైతే చూడండి, తెల్లగా 6 నుండి 8 సెంటీమీటర్ల వరకు క్రీము, తెలుపు, పసుపు, వైలెట్ రంగుల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే వీటి కాయలు పెద్ద నిమ్మకాయలంతా గుండ్రంగా ఉంటూ కాయ చుట్టూ దట్టమైన ముళ్ళు కలిగి పాతకాలం సినిమాల్లో చూపించే రాక్షసులు ఆయుధాల్లాగా మనకి ముళ్ళు బాల్లాగా కనిపిస్తూ భయంకరంగా ఉంటాయి. అయితే ఈ Unmettha ఆకులు మొక్కలు అనేవి ప్రపంచంలో దాదాపుగా 15 జాతులు ఉన్నాయి. ఇందులో 3 రకాలు మాత్రమే మనకు ఔషధాల్లో ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఇవి కాకుండా వేరే వాటిని ఏవి ఉపయోగించినా అవి విషపూరితమైనవే. అయితే అవి ఏంటంటే ఆ 3 కూడా దత్తూర ఇనాక్సియా, Datturametal మరియు దత్తూర స్ట్రూమోనియం. ఈ దత్తూరియా ఇనాక్సియా 90 నుండి 120 సెంటీమీటర్లు ఎత్తు వరకు మాత్రమే పెరిగి ఈ మొక్క యొక్క ఆకులు ముదురు ఆకుపచ్చ రంగు కలిగి అండాకారం లేక హృదయాకారం ఆకారంలో ఈ ఆకులు ఉంటాయి. అయితే ఈ మొక్క ఎక్కువగా Mexico, Himalaya, దక్షిణ పీఠభూమి అలాగే పశ్చిమ కనుమల్లో మాత్రమే ప్రకృతి సిద్ధంగా పెరుగుతాయి. అయితే ఈ Unmettha మొక్కల్లో Scopalimin అనే Alkalaid ఎక్కువగా ఉంటుంది. ఈ Scopalimin మత్తుమందుగాను, అదేవిధంగా ప్రసూతి సమయంలో మరియు విరేచనాలను ఆపడానికి కూడా ఔషధిగా దీన్ని వాడడం జరుగుతుంది. అయితే ఈ మొక్కను హిందువులు ఎంతో ప్రయోజనకరంగా ఉండడం వలన హిందువులు తమ మొదటి పూజ, ప్రథమ పూజ అయినటువంటి Vinayakachavithi నాడు చేసుకునే Vinayakachavithi పూజలో ఒక పత్రికను వాడడం జరుగుతుంది. ఈ పత్రి పూజలో ఈ ఉమ్మెత్తాకు ఐదవదిగా చెప్పవచ్చు. అంటే దీనికి ఉండే ప్రయోజనాలను బట్టి మన పెద్దలు ఈ మొక్కకి దైవత్వం కూడా ఆపాదించి ఉండవచ్చని మనం భావించవచ్చు. అయితే ఎక్కడ పడితే అక్కడ కనిపించే పిచ్చి మొక్కలాగా మనం అనుకునే ఈ Unmettha మొక్కకి కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇవి ఈ Unmettha మొక్క మొట్టమొదటగా కాళ్ళు పగుళ్ళు తగ్గడానికి, అదేవిధంగా Ummetthaginjalu Saindavalavanam సమంగా పొడి చేసుకొని దంచి ఆ పొడిని నిద్రించే ముందు దానికి కొద్దిగా గేదె వెన్న మరియు గోమూత్రంతో కలిపి పేస్ట్ లాగా చేసి దాన్ని పట్టిస్తూ ఉంటే కాలి వేళ్ళ సందులో వచ్చిన పుండ్లు, దురదలు అనేవి మాయం అవుతూ ఉంటాయి. ఈ కాళ్ళు పగుళ్ళు తగ్గడానికి ఈ Ummettha గింజలు బాగా పనిచేస్తాయని చెప్పవచ్చు. అలాగే Ummettha ఆకులకి కొంచెం నూనె రాసి వాటిని వేడి చేసి కురుపులపై ఈ ఆకులు వేసి కట్టుకడుతూ ఉంటే నారీ కురుపులు అనేవి నశించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ Ummettha ఆకులకి ఆముదం రాసి వెచ్చగా చేసి వాపులపైన వేసి కట్టుకడుతూ ఉంటే అన్ని రకాల వాపులు, కీళ్ళ నొప్పులు, మంటలు తగ్గడం జరుగుతుంది. ఆంత్ర సంబంధ వ్యాధుల్లో కూడా ఈ Ummettha ఆకులను ఉపయోగిస్తూ ఉంటారు. దీని ఆకులు శరీరంపై వాపు తగ్గడానికి పైపూతగా వాడుతారు. అలాగే ఇది శ్వాసకోశ వ్యాధులను కూడా ఉపశమనం కలిగిస్తుంది. ఈ Ummettha వేళ్ళు స్త్రీలు గర్భాశయ వ్యాధులు, ముఖ్యంగా ఋతు సంబంధ వ్యాధుల్లో నివారణకు బాగా పనిచేస్తాయని చెబుతున్నారు. అయితే ఈ ఆకులపై నూనె రాసి వేడి చేసి కట్టుకడుతూ ఉంటే మనకు ఎప్పటి నుండో బాధించే సెగ్గడ్లు కూడా తగ్గడం జరుగుతుంది. అదేవిధంగా ఈ Ummettha ఆకు రసంలో నువ్వుల నూనె కలిపి రాస్తే పేనుకొరుకుడు, చర్మవ్యాధులు అనేవి కూడా తగ్గుతూ ఉంటాయి. అలాగే ఈ Ummettha వేరును ఎండబెట్టి చూర్ణం చేసి రోజు చిటికెడు తేనెతో సేవిస్తూ ఉంటే దగ్గు, ఆయాసం అనేవి తగ్గుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ మొక్కను మీరు ఎక్కడైనా చూసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. మొక్కలు, ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు చేయడం జరుగుతుంది. Okay friends, thank you watching. Thank you, thank you one and all.